అందరికీ నమస్కారం. బాగున్నారా మీరందరూ? నేనైతే బాగున్నానండి. ట్యూస్డే వెనస్డే వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇక్కడ మంగళవారం సాయంత్రం పూట పున్నమి గడియలు నిండుగా ఉండటం వల్ల నా కుటుంబం అంతా కలిసి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించ వెలిగిస్తూ ఉన్నామన్నమాట. అదే కార్యక్రమం అక్కడ నడుస్తూ ఉంది. ఇక ఆగస్టు నుండి ఇది ఇంచుమించు ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము. ఇక పండగల పైన పండగలు, రోజులు రోజులు, వారాలు వారాలు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఏదో ఒక రీజన్ అన్నమాట అందరూ కలగ కలవడానికి, అందరితో కలిసి పండగలు సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ పండగలన్నిటికీ రెండున్నర నెలలైతే ఇంచుమించు బ్రేక్ దొరుకుతుందన్నమాట. నా చిన్నతనంలో మా ఇంట్లో పెద్దవాళ్ళు మమ్మల్ని ప్రొద్దు ప్రొద్దున్నే నిద్రలేపి చల్లటి నీళ్ళతో స్నానాలు చేయించి గుడికి తీసుకొని వెళ్ళేవారనమాట. అక్కడ మా చేత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేవారు. అసలు గుళ్ళో ఎంత కోలాహలంగా కలర్ఫుల్గా అనిపించేదో. మా చిన్నతనంలో మా ఊర్లో అంత పాపులేషన్ ఉండేది కాదండి. ఇక చలికాలం అంటే ఇక్కడంత చలి కూడా అక్కడ ఉండేది కాదు. అయినా సరే ఎంతో వణుకుతూ పైన షాల్స్ కప్పుకొని లేదా దుపట్టాస్ ఇలా చుట్టూ తిప్పేసుకొని గుడికి వెళ్ళే వాళ్ళము. కానీ ప్రొద్దు ప్రొద్దునే భలే సరదాగా ఉండేది. ఊరోళ్ళందరం ఒకే దగ్గర కలుసుకునే వాళ్ళం అన్నమాట.
పౌర్ణమి శుభాకాంక్షలు. అక్కడ విండోలో నుంచి చూసారా ఎలాగ చందమామ కనిపిస్తున్నారో? అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. అక్కడ చూడండి పున్నమి చంద్రుడు ఆ పైన విండోలో నుంచి ఇక్కడ దేవుడి దగ్గరికి స్ట్రైట్ లైట్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఆ మార్నింగ్ మార్నింగ్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి అక్కడ పైన విండోలో కనిపిస్తున్నాడు కదా చందమామ, ఆయన అలా వస్తూ ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడికి ఆ చంద్రకిరణాలు పడతాయి అన్నమాట స్ట్రైట్గా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను అప్పుడు లైట్స్ అన్నీ బంద్ చేస్తా. పౌర్ణమి పౌర్ణమిగా అలా జరుగుతుందన్నమాట. అందులో ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో ప్రొద్దున్నే ఆ విశేషాన్ని చూడడానికి లేసాను. ఏదో అలా సరదాగా చెప్తున్నాను, కానీ నాకు అలా పౌర్ణమి చంద్రుడి కిరణాలు గుళ్ళో కానీ సూర్యకిరణాలు కూడా సీజన్లో కరెక్ట్గా ఈ ఈ పూజా ప్లేస్లో ఇలా పడతాయి అన్నమాట. బ్యూటిఫుల్ అనిపిస్తూ ఉంటుంది నాకైతే, అట్లా బ్యూటిఫుల్ అనిపిస్తుంది చూడడానికి. సో అందుకే ప్రొద్దు ప్రొద్దున లేచి రెడీ అయిపోయాను. ఈరోజు పౌర్ణమి కూడా కదా, మనం పూజ చేసుకునేది ఉంది. దీపాలు నేను ఇక్కడ పౌర్ణమి ఎలా అంటే ట్యూస్డే ప్రొ పొద్దున లెవెన్ థర్టీ నుండి మళ్ళీ వెనస్డే ప్రొద్దున సెవెన్ థర్టీ వరకు ఉందన్నమాట. పౌ పౌ ఫుల్ మూన్ అనమాట, పౌర్ణమి గడియలు. సో పిల్లలు ప్రొద్దు ప్రొద్దున్నే స్కూల్కి హడావిడి అవుతుందని నిన్న ఫుల్ మూన్ ఉన్నప్పుడు సాయంత్రమే పిల్లలందరితో ఒత్తులు వెలిగించేశాను.
మా హస్బెండ్ నాది రికార్డ్ చేయడం మర్చిపోయారు. అంటే ఆన్ ఉందనుకొని రికార్డ్ చేయలేదు, నేను వాళ్ళది రికార్డ్ చేశాను. ఈ వీడియోలో I mean ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తున్నా. ఇక ప్రొద్దున్నేనేమో నేను పూజ చేసుకుంటానంటే సెవెన్ థర్టీ లోపల పౌర్ణమి పూజ ఇంకొకసారి చేసుకుంటాను అనమాట. ఒత్తులు ఆల్రెడీ నిన్న వెలిగించాను, కానీ తులసమ్మ దగ్గర ఎలానో ఒత్తులు వెలిగిస్తాను మళ్ళీ కూడా పొద్దు పొద్దున్నే. నేను లైట్ బంద్ చేసి చూపిస్తున్నా. అక్కడ చూసారు కదా, అలా ఏదైతే స్క్వేర్ షేప్ రెక్టాంగులర్ షేప్లో పడి ఉందో ఛాయ, అది పున్నమి చంద్రుడి ఛాయ అన్నమాట. అక్కడి నుంచి అలా చందమామ చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాడో. నా ఫేస్ పైన పడుతున్నాడు కానీ నేను కనిపించలేదు, నా పళ్ళు కనిపిస్తున్నాయి చీకట్లో అంతే.
నా దృష్టిలో ఇవన్నీ నేచర్లో జరిగే అద్భుతాలన్నమాట. ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా కాదు అరుదుగా చూస్తూ ఉంటామని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంట్లో చంద్రకిరణాలు పడడం వాటి గురించి మాట్లాడలేదండి, నేను కార్తీక మాసంలో వచ్చే పున్నమి చంద్రుడి గురించి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, కార్తీక మాసంలో పున్నమి చంద్రుడు చంద్రకిరణాలు విశేషమైన అద్భుత గుణాలు కలిగి ఉంటాయి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటే విన్నాను. నా చిన్నతనంలో అయితే ఆయుర్వేదిక్ డాక్టర్లు లేదా ఎవరై ఏమైనా మూలికలున్నా మెడిసిన్స్ ఉన్నా ఆ మూడు రోజులు చంద్రకిరణాలు తగిలేలాగా ఆరు బయట ఆరబోస్తూ ఉంటారు. మరికొందరేమో పాలు కానీ ఒక గ్లాసు నిండా వాటర్ అలా చంద్రకిరణాలు తగిలేలాగా ఉంచి ప్రొద్దు ప్రొద్దున్నే తాగుతూ ఉంటారు. ఇలాంటివన్నీ నా చిన్నప్పుడు ఎన్నో స్టోరీస్ విన్నాను. నేనైతే ఇప్పుడు ఆ చంద్రకిరణ కిరణాలు తగిలేలాగా సాయంత్రాలు వాకింగ్కి వెళ్తూ ఉంటానన్నమాట. మనిషి మెదడు అంటే మన మూడు చంద్రునితో ఎక్కడో అక్కడ కనెక్ట్ అయి ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. అది నేను బిలీవ్ చేస్తానన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఈ కార్తీక మాసంలో నేను కూడా ఒక చిన్న గ్యాదరింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నాను. అమెరికాలో పెద్దగా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఓ ఏమి ఉండవండి. ఓన్లీ సీజన్లో మహా అంటే స్పిరిచువల్ గ్యాదరింగ్స్ లేదా పాట్లాక్స్ లేదా ఫ్రెండ్స్తో అవుటింగ్స్ ఇలాంటివి తప్పితే పెద్దగా ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు ఏంటంటే సీజన్ కదండి, ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు ఈ మూడు నాలుగు నెలలు సీజన్ అనమాట. అందరూ కలుస్తూ ఉంటాము, అందరినీ పిలుస్తూ ఉంటాము, మనం వెళ్తూ ఉంటాము. అలా అలాంటిదే మా ఇంట్లో కూడా ఈరోజు నేను ఒక చిన్న గ్యాదరింగ్ ఏర్పాటు చేశాను. అందులో కార్తీక మాసంలో పూజలు, వ్రతాలు, నోములు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు బోల్డన్ని ఉంటాయండి.
అవన్నీ అయితే నేను చేసుకోలేను కానీ సందర్భం లేకుండా, బట్ కార్తీక మాసంలో ఒక చిన్న స్పిరిచువల్ గ్యాదరింగ్ అయితే చేసుకుంటా ఉన్నాను. దాంట్లోనే భాగంగా కొందరు మన ఇంటికి వస్తున్నారు విష్ణు సహస్రనామం చాంటింగ్ కోసమని. వచ్చిన వారందరికీ ఇక పులిహార, దద్దోజనం, పొంగలు ఇలాంటి రెగ్యులర్గా తిని తిని బోర్ కొట్టింది. అందులో నేను ఎన్నో చాంటింగ్స్కి వెళ్తూ ఉంటాను. నేను స్పిరిచువల్గా చాలా యాక్టివ్గా ఉంటానండి. నాకు ఇష్టము చాంటింగ్స్ అనేవి. నన్ను ఎవరు ఇన్వైట్ చేసినా, నాకు తెలిసిన వారు, తెలియని వారు, నేనంటే ఇష్టం లేని వారు నన్ను ఇన్వైట్ చేసినా నాకు పడితే నేను తప్పకుండా వెళ్తాను. నా ఈ స్పిరిచువల్ జర్నీలో నా నాకు హెల్ప్ అయింది, నేను నేర్చుకుంది మీ అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నాను. ప్రతి మనిషిలో, ముఖ్యంగా కొందరిలో ఎక్కువగా కనిపించేది అహంకారం అన్నమాట. అది ఎంతవరకు అంటే నేనే మాట్లాడాలి, అంతా నాదే, నాకే ఫీలింగ్స్ ఉన్నాయి, నేనే హర్ట్ అవుతున్నా, నేను చెప్పేదే కరెక్ట్, ఉంటే ఉన్నావు పోతే పోయావు, నువ్వు కాకపోతే ఇంకొకరు, ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అన్నీ చెప్పేటప్పుడు ఇవన్నీ మన ఇమోషన్స్. కానీ ఇవి మనవి, పక్కన వారివి కూడా అంతే ఇమోషన్స్ ఉంటాయి. మనకిష్టం లేనిది పక్కన వారికి ఎలా ఇష్టం ఉంటుంది? మనకి ఒకరు చేసిన పని నచ్చలేదు అంటే అదే పని మనం ఇంకొకరితో ఎందుకు చేయాలి? అలా కొన్ని మనలో మనమే ముందు మన తప్పులని సరిదిద్దుకొని మనం కరెక్ట్గా ఉంటే మనలో ముఖ్యంగా ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలి అంటే మన ఇంద్రియాలు మనల్ని కమాండ్ చేయొద్దు, మనమే మన ఇంద్రియాలని కమాండ్ చేయాలి. సో దానికి అర్హత పొందాలి అంటే అంత సాధన చేయాలి. దానికి భక్తి మార్గం చాలా హెల్ప్ అవుతుంది అని నాకు అనిపించింది. ఇక్కడ లేట్ ఆఫ్టర్నూన్ లైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను ప్రసాదం రూపంలో. ఇక ఈ డెకరేషన్ అంతా నేను దీపావళికి చేసింది అలానే ఉంచాను. కొన్ని మాత్రం అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకున్నాను అనమాట. దీపావళి నుంచి పున్నమి వరకు నేను డెకరేషన్ అలానే ఉంచుతానండి. మా ఇంటికి ఎవరు వచ్చినా రాకపోయినా నేను ఒక్కదాన్నే ఉన్నా, నా ఫ్యామిలీ ఒక్కరమే ఉన్నా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. నాకు ఇష్టం ఇలా డెకరేట్ చేసుకోవటం, ముఖ్యంగా పౌర్ణమి సమయాలలో చాలా చాలా ఇష్టం అన్నమాట. సోషల్ ఈవెంట్స్, గ్యాదరింగ్స్, పాట్లాక్స్ ఏదేమైనా సరే కొన్ని సందర్భాలలో కొందరు పాజిటివ్ అండ్ నెగిటివ్ వ్యక్తులను కలుస్తూ ఉంటాము, డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులను కలుస్తూ ఉంటాము. ఇక పాజిటివ్ వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాము. మనకి తెలియనివి ఇంకా తెలుసుకోవాలి అనే ఉత్సుకత, ఉత్సాహము చాలా ఉంటాయన్నమాట. ఎలా ఉంటుందంటే వాళ్ళతోటి
మనం ఎంత అంధకారంలో ఉన్నా ఒక కొత్త వెలుగులోకి తోయబడతాము అన్నట్లు ఉంటుందన్నమాట. ఇక నెగిటివ్ వ్యక్తుల ఆరా ఎలా ఉంటుందంటే మనం ఎంత వెలుగులో ఉన్నా సరే మనల్ని సీదా అగాంతంలో తోసేసి నొక్కి పెట్టినట్లు ఉంటుంది అన్నట్లు ఉంటుంది. సో ఇప్పుడు టాపిక్ అదైతే కాదు. ఏదేమైనప్పటికీ Weekday అయినా అందరం కలుసుకోగలిగాము, కాసేపు టైం పాస్ చేసాము, చాంటింగ్ చేసాము, కాసేపు బాతకాన్ని కొట్టాము, ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.
నారాయణ తే నమో నమో.
ఆదిదేవ సకలాగమ పూజిత ఆదిదేవ సకల.